హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో ఎంతో రుచిగా ఉండే దోసకాయ పప్పుని చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపిస్తా అండి. చాలామంది చాలా రకాలుగా దోసకాయ పప్పుని చేస్తుంటారు, కానీ ఇలా నేను చూపించినట్టు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ దోసకాయ పప్పుని ఎలా చేయాలో చూద్దాం. దోసకాయ పప్పు చేయడానికి ఇక్కడ నేను ఒక కప్పు వరకు కందిపప్పును తీసుకున్నానండి. దాన్ని కుక్కర్లోకి వేసుకొని దాంట్లో కొన్ని నీళ్లు పోసుకొని పప్పుని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కొని తీసుకోవాలి. పప్పును రెండు మూడు సార్లు ఇలా శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఆ నీళ్లను తీసేసి మళ్ళీ ఇందులో నాలుగు కప్పుల వరకు నీళ్లు పోసుకొని దీంట్లోనే పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసి మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టి ఒక ఐదారు విజిల్లు వచ్చే వరకు పప్పుని ఎంత వీలైతే అంత మెత్తగా ఉడికించుకొని తీసుకోవాలి. పప్పు ఉడికేలోపు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని దాంట్లో టూ త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర. ఇప్పుడు ఇందులోకి రెండు ఎండుమిర్చిని ఇలా తుంచి వేసుకోవాలి. వీటిని ఒకసారి కలుపుకొని ఇవి వేగే వరకు వేగనివ్వాలి. ఇవి వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి నాలుగు పచ్చిమిరపకాయలని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఇందులోకి ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా పెద్ద ముక్కల్లాగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు కలుపుకుంటూ ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి వేగే వరకు వేగనివ్వాలి. ఇవి వేగిన తర్వాత దీంట్లో కొంచెం కరివేపాకు, కొంచెం ఇంగువ వేసుకొని పావు టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలి. ఒక నిమిషం పాటు కలుపుకుంటూ ఇవన్నీ వేగిన తర్వాత దీంట్లో ఒక పెద్ద టమాటాని ఇలా మీడియం సైజులో ముక్కల్లాగా కట్ చేసుకొని వేసుకొని, ఇక నేను ఒక రెండు దోసకాయలని పొట్టు తీసేసి మీడియం సైజులో ముక్కలు కట్ చేసి తీసుకున్నానండి. ఇలా ఇప్పుడు వీటిని పోపులోకి వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత దీంట్లో పావు టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకొని అన్నీ మొత్తం బాగా కలిసేటట్టుగా ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ దోసకాయ ముక్కల్ని ఒక సిక్స్టీ పర్సెంట్ ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత గిన్నె పైన మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల వరకు దోసకాయ ముక్కల్ని ఉడకనివ్వాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత చూడండి, ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు దోసకాయ ముక్కలు ఉడికిపోయాయి. ఇవి ఉడికిపోయాయి కదండి. ఇప్పుడు పప్పు ఉడికిందో లేదో ఒకసారి చూద్దాం. ఒక ఐదారు విజిల్ల వరకు పప్పు మెత్తగా ఉడికిపోయిందండి. దీన్ని ఎంత వీలైతే అంత మెత్తగా రుద్దుకోవాలి. ఇలా రుద్దుకున్న పప్పుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో వన్ టేబుల్ స్పూన్ వరకు అంటే రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం. దోసకాయ పప్పు మరీ ఎక్కువ కారం ఉన్నా కూడా అంత రుచిగా ఉండదండి. నేను పచ్చిమిర్చి కొన్ని ఎక్కువ వేసాను కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఉడికించి రుబ్బి పెట్టుకున్న పప్పును వేసుకొని ఇందులోనే పావు కప్పు వరకు ముందుగా నానబెట్టి తీసుకున్న చింతపండు రసాన్ని పోసుకోవాలి. మరీ ఎక్కువగా కాకుండా కొంచెం చింతపండు రసం అయితే సరిపోతుందండి. మరీ పుల్లగా ఉన్నా కూడా అంత బాగుండదు. ఇప్పుడు దీంట్లో వన్ కప్పు వరకు వాటర్ పోసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. చాలామంది కుక్కర్లో పప్పు ఉడకపెట్టేటప్పుడే దోసకాయ ముక్కల్ని వేసి ఉడకపెడతారు. అలా చేస్తే దోసకాయ ముక్కలు మెత్తగా ఉడికిపోతాయండి రుద్దేటప్పుడు. అలా కాకుండా నేను చూపించినట్టు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక నాలుగైదు నిమిషాల వరకు పప్పు ఉడికిపోయి చింతపండు వాసన పోయిన తర్వాత దీంట్లో చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఈ పప్పు మరీ పల్చగా కాకుండా ఇలా చిక్కగా ఉంటేనే బాగుంటుంది. ఇలా ఒకసారి నేను చూపించినట్టు దోసకాయ పప్పును ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.